Praise the lord. జలప్రళయం గురించి తెలుసుకుందాం. చాలా కాలం తర్వాత లోకంలో జనాభా సంఖ్య విస్తరించింది. వారు చాలా దుర్మార్గంగాను హింసాత్మకంగాను తయారయ్యారు. మనుషుల చెడుతనము లోకంలో అధికం కావడం చేత దేవుడు లోకమంతటిని ఒక పెద్ద జలప్రలయం ద్వారా నాశనం చేయాలి అని దేవుడు నిర్ణయించుకోవడం జరిగింది. నోవాహును బట్టి దేవుడు ఎంతో సంతోషించాడు. నోవాహు తన తరము వారిలో న్యాయవంతుడు, నిందారహితుడు, దుష్టులైన ప్రజల మధ్య జీవిస్తున్నాడు. దేవుడు నోవాహుతో తాను ఒక గొప్ప జలప్రలయంతో భూమిని నాశనం చేయబోతున్నట్టు చెప్పాడు. గనుక ఒక పెద్ద ఓడను తయారు చేయమని నోవాహుతో దేవుడు చెప్పడం జరిగింది. ఆ ఓడ పొడుగు మూడు వందల మూరలు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలు. కొలతలతో దానిని నిర్మించాలని దేవుడు నోవాహుతో చెప్పడం జరిగింది. నోవాహును చితిసారకపు మ్రానుతో మూడంతస్తులుగా ఓడను కట్టాడు. దానిలో అనేక గదులు చేశాడు. ఒక కప్పు భాగము, ఒక కిటికీని నోవాహు ఆ ఓడలో ఉంచాడు. నోవాహు, అతని కుటుంబము, ప్రతి విధమైన భూజంతువు జలప్రలయం సమయంలో ఓడ వారిని సురక్షితంగా క్షేమంగా ఉంచుతుంది. నోవాహు దేవునికి లోబడ్డాడు. దేవుడు వారికి చెప్పిన విధముగా నోవాహు, అతని కుమారులు ఓడను కట్టాడు. ఓడను కట్టడానికి వాళ్లకు చాలా సమయము పట్టింది. ఎందుకంటే అది చాలా పెద్ద ఓడ. రాబోతున్న జలప్రలయం గురించి నోవాహు మనుషులందరితోనూ చెప్పడం జరిగింది. కానీ వారు నోవాహు మాటలు విశ్వసించలేదు. దేవుని వైపు చూడమని నోవాహు చెప్పినా వారు చూడలేదు. దేవుడు నోవాహుకు, అతని కుటుంబానికి, వారి కోసము, జంతువులన్నిటికీ కోసం ప్రతి విధమైన మేతను, భోజనము, పదార్థాలను సమకూర్చుకొని వారి వద్దకు ఉంచుకోవాలని ఆజ్ఞాపించాడు.
సమస్తము సిద్ధమైన తరువాత నోవాహు, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు, వారి భార్యలు ఓడలోనికి ప్రవేశించే సమయము అతనితో నోవా నోవాహుతో దేవుడు చెప్పడం జరిగింది. వారు మొత్తము ఎనిమిది మంది. నోవాహు కుటుంబం మొత్తము ఎనిమిది మంది ఉన్నారు. దేవుడు ఓడలోనికి వెళ్ళాలి అని రకరకాల జంతువులలో మగవాటిని, ఆడవాటిని, పక్షులను నోవాహు వద్దకు పంపాడు. నోవాహు వాటిని ఓడలోనికి చేర్చాడు. జలప్రలయం సమయంలో అవి క్షేమంగా ఉండేలాగా వాటిని పంపాడు. అన్ని రకాల శుద్ధ జంతువులను, ఏడు మగవాటిని, ఏడు ఆడవాటిని అవి బలియాగం కోసం వినియోగించేలాగా నోవాహు వద్దకు పంపాడు. వారందరూ ఓడలోనికి వచ్చినప్పుడు దేవుడు తానే ఓడ ద్వారాన్ని మూసివేయడం జరిగింది. ప్రచండ వర్షం భూమి మీద నలభై రాత్రింబగళ్ళు కురుస్తూనే ఉంది. జలప్రలయం భూమి మీద నలభై రోజులు ఉంది. సర్వ ప్రపంచం నీటితో నిండిపోయింది. నీళ్ల లోతు అధికం కావడంతో ఆకాశం కింద ఉన్న గొప్ప పర్వతాలు మొత్తం మునిగిపోవడం జరిగింది. ఆరిన నేల మీద ఉన్న వాటినన్నిటిలో ప్రాణశ్వాస ఉన్న ప్రతిదీ చలించింది. ఓడ నీటి మీద తేలియాడింది. దానిలోని ప్రతిదీ నీటిలో మునిగిపోకుండా కాపాడబడ్డాయి. వర్షాలు నిలిచిపోయాయి. తర్వాత ఓడ నీటి మీద ఐదు నెలలు తేలియాడింది. ఆ సమయంలో నీరు కిందికి ఇనకడం ప్రారంభించింది. ఒకరోజు ఓడ ఒక పర్వతం మీద నిలిచింది. అయితే లోకమంతా ఇంకా నీటితో నిండిపోయింది. మూడు నెలల తర్వాత పర్వతాల కొనలు కొంచెం కొంచెం కనిపించాయి. తరువాత నలభై రోజులకు నోవాహు కాకిని వెలుపలికి పంపించాడు. లోకం మీద నీరు ఇంకిపోయాయని కనుగొనడానికి నోవాహు దానిని పంపించాడు. పొడి ప్రదేశం దానికి దొరకలేదు. దాని కారణంగా అది తిరిగి లోపలికి వచ్చేసింది.
తరువాత నోవాహు ఒక పావురాన్ని పంపించాడు. అయితే అది కూడా పొడి ప్రదేశాన్ని కనుగొనలేకపోయింది. నోవాహు వద్దకు తిరిగి రావడం జరిగింది. ఒక వారం తరువాత దానిని మరలా బయటికి పంపాడు. అది తన నోట ఒక ఒలీవ కొమ్మను ఉంచుకొని నోవాహు వద్దకు వచ్చింది. నీరు పూర్తిగా ఇంకిపోయి మొక్కలు తిరిగి ఎదగడం ప్రారంభమయ్యింది. నోవాహు మరొక వారం తరువాత మూడవసారి పావురాన్ని బయటికి పంపించాడు. అయితే ఈసారి అది విశ్రమించే చోటు దొరకటం వలన ఓడలోనికి పావురం రాలేదు. నీరు పూర్తిగా ఎండిపోయింది. రెండు నెలల తరువాత దేవుడు నోవాహుతో ఇలా చెప్పాడు, నీవును నీ కుటుంబము సమస్త భూజంతువులను ఓడలో నుండి వెలుపలికి రండి. సంతానాన్ని కలిగి ఉండండి, ఫలించండి, భూమిని నిండించండి. గనుక నోవాహు అతని కుటుంబము ఓడ నుండి బయటికి వచ్చారు. నోవాహు ఒక ఓడ నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక బలిపీఠాన్ని నిర్మించాడు. ఒక్కొక్క రకం జంతువులలో నుండి బలికి వినియోగించే వారిని కొన్నిటిని హోమబలిగా అర్పించాడు. ఆ బలులను బట్టి దేవుడెంతో సంతోషించాడు. దేవుడు ఇలా చెప్పాడు, మనుషుల దుష్టత్వాన్ని బట్టి ఇక మీదట భూమిని నేను తిరిగి నాశనం చెయ్యను, శపించను. జలప్రళయాన్ని రప్పించడం ద్వారా లోకాన్ని నాశనం చెయ్యను. వారు బాల్యం నుండే పాపులుగా ఉన్నారు అని దేవుడు చెప్పాడు. ఆ వాగ్దానానికి గుర్తుగా దేవుడు మొదటి ఇంద్రధనస్సును చేశాడు. అది ఆకాశంలో కనిపించింది. ప్రతిసారి దేవుడు తాను వాగ్దానం చేసిన దానిని జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన ప్రజలు కూడా జ్ఞాపకం చేసుకుంటారు.